అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని తాండూరు పట్టణ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గురువారం తాండూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా నుంచి తాండూరు పట్టణ ఇందిరా చౌరస్తా వరకు పట్టణంలోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ కళాశాల విద్యార్థులతో మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తాండూరు పట్టణ సిఐ డిఎస్పీ సంతోష్ కుమార్ బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచి వృద్ధాప్య దశ వరకు శాశ్వత ఆనందం పొందడానికి మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని తెలియజేశారు. మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా, క్రయ విక్రయాలను అరికట్టడంలో దేశ పౌరుడిగా యువకులు సైనికులుగా పనిచేయాలని సూచించారు. పరిసర ప్రాంతంలో ఎక్కడైనా మాదక ద్రవ్యాలను అమ్మకం జరిగితే పోలీస్ సిబ్బందికి సమాచారం అందించాలని సూచించారు. మత్తు పదార్థాలకు బానిసలైన వారికి మత్తు వదిలితే మంచి భవిష్యత్తు ఉంటుందని అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తాండూరు శాఖ అధ్యక్షులు డాక్టర్ జయప్రసాద్, తాండూరు పట్టణ పోలీస్ శాఖ సిబ్బంది, పట్టణంలోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ కళాశాలల యాజమాన్యం, అధ్యాపకుల బృందంకు కృతజ్ఞతలు తెలియజేశారు.
మానుకోవాలని యూత్లో దీని మీద అవగాహన తెచ్చి వారు మళ్ళీ ఎవరు కూడా ఈ మత్తు పదార్థాలకు అలవాటు చేసుకోకుండా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ప్రతి సంవత్సరం జూన్ 26వ తారీఖు రోజు మనందరం ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినంగా జరుపుకుంటున్నాం. అసలు ఈ మత్తు పదార్థాలంటే డ్రగ్స్ కావచ్చు, గాంజాయి కావచ్చు, హెరాయిన్ కావచ్చు, ఇవన్నీ మామూలుగా అందరూ సరదా కోసం కావచ్చు, ఏదో ఫ్రెండ్స్ ఫోర్స్ చేస్తే కావచ్చు, లేదంటే వాళ్ళకున్న స్ట్రెస్ని, వర్క్ ప్రెషర్ని తగ్గించుకోవడం కోసం వీటిని ముందుగా అలవాటు చేసుకుంటారు. అలవాటు అనేది అలవాటు చేసుకొని ఈ అలవాటు ఒక వ్యసనంగా మారి, ఆ వ్యసనం కాస్త బానిసగా మారి, ఆ మత్తు పదార్థాలకు బానిసై విద్యార్థులు, యువత జీవితాలను ఖరాబ్ చేసుకుంటున్నారు. కాబట్టి అసలు ఈ మత్తు పదార్థాలు బానిస ఎట్లా అవుతారో మీకు తెలుసా? తెలుసా? తెలిసిన వాళ్ళు రేజ్ చేయండి, హ్యాండ్స్ రేజ్ చేయండి. డోపమైన్ అని చెప్పి ఒక హార్మోన్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది ఎప్పుడు ఉత్పత్తి అవుతుంది అంటే మనం సంతోషంగా ఉన్నప్పుడు కానీ ఆనందంగా ఉన్నప్పుడు మన బ్రెయిన్ అనేది ఈ హార్మోన్ను రిలీజ్ చేస్తుంది. మనం డ్రగ్స్ తీసుకుంటే ఈ డ్రగ్స్లో ఉండే కొన్ని కెమికల్స్, కొన్ని ఈ ఎంజైమ్స్ని మెదడు మీద స్ట్రెస్ చేసి ఎక్కువ మొత్తంలో రిలీజ్ అయ్యే విధంగా చేస్తుంది. దాంతో మనం ఒక విధమైన ట్రాన్స్లోకి పోతాం. ఆ ట్రాన్స్లో పోవడానికి అవుతాం. కాబట్టి ఈ డ్రగ్స్ దొరికినప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు? ఆ డ్రగ్స్ పొందడం కోసం దొంగతనాలు చేస్తూ ఉన్నారు, లేదంటే అప్పులు చేస్తూ ఉన్నారు, బెట్టింగ్ యాప్లలో పెట్టి డబ్బులు కోల్పోతున్నారు. కాబట్టి ఎవరు కూడా యువత మీరందరూ కూడా ఈ మత్తు పదార్థాలు అలవాటు దగ్గర ఫోన్స్ ఉన్నాయి. ఈ స్క్రీన్ టైం తగ్గించుకొని బుక్ రీడింగ్ లాంటి మంచి హ్యాబిట్స్ని అలవాటు చేసుకొని మీ జీవితంలో మంచి లక్ష్యాలను పెట్టుకొని ఈ చెడు అలవాట్లు అలవర్చుకోకుండా ఆ లక్ష్యాలను సాధించే దిశగా మీరందరూ కష్టపడి మీ జీవితంలో మంచి పొజిషన్లో ఉండాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా తాండూరును తాండూరు డ్రగ్ ఫ్రీ తాండూరుగా చేయడానికి మీరందరూ రెండు విషయాలు చేయాలి. ఒకటి, మీరెవరు కూడా డ్రగ్స్ అనే మహమ్మారి జోలికి పోకుండా ఉండడమే కాకుండా మీ పరిసరాల్లో కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఈ డ్రగ్స్ తీసుకుంటున్నారు లేదు డ్రగ్స్ కలిగి ఉన్నారని చెప్పి సమాచారం వస్తే మీకు తెలిసి ఉంటే ఖచ్చితంగా పోలీసుకు సమాచారం ఇవ్వాలి. సమాచారం ఇస్తే వాళ్ళ మీద మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మీరు ఈ సమాచారం ఇచ్చి తాండూరును డ్రగ్ ఫ్రీ తాండూరుగా చేయడానికి కృషి చేస్తారని కోరుకుంటూ సెలవు.
అంతర్జాతీయంగా అన్ని దేశాల్లో కూడా డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవంగా ఈరోజు పాటిస్తున్నాం. అంటే డ్రగ్స్ వలన ఎంతమంది ఎన్ని దేశాల్లో ప్రజలు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు అని గ్రహించి దీన్ని ఈరోజు ఆ విధంగా మనం చేయాలి, ప్రజల్ని చైతన్యవంతం చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం తాండూరు పట్టణంలో చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఎంత వందలాది మంది వచ్చేసిన ప్రతి కళాశాల నుంచి వచ్చిన అమ్మాయిలు, అబ్బాయిలు, వారి యొక్క కళాశాలల యొక్క యాజమాన్యం, అధ్యాపక సిబ్బంది, తర్వాత పోలీస్ సిబ్బంది, టౌన్ సిఐ సంతోష్ గారు, తర్వాత Indian Medical Association Tandur branch యొక్క ప్రెసిడెంట్ శ్రీ ప్రసాద్ గారు, తర్వాత మీడియా మిత్రులు అందరికి కూడా నేను పేరు పేరున తాండూరు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, చెప్పండి. మీకు ఒక విజయం అది తాత్కాలికంగా కావాలన్నా, నిజమైనది కావాలన్నా, ఆర్టిఫిషియల్ది కావాలన్నా? నిజమైన విజయం కావాలి. ఓకే, అట్లే ఆనందం అనేది నిజమైనది కావాలన్నా, తాత్కాలికమైనది ఆర్టిఫిషియల్ది కావాలన్నా?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.